హాయ్ హలో ఫ్రెండ్స్, మంచి ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ డిజైన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది చూసారా, ఫ్లోరల్ డిజైన్లో వచ్చినా కూడా బ్లౌజు దీన్ని ఎంత బాగా డిజైన్ చేసుకోవచ్చు చూస్తున్నారు కదా. కట్ వర్క్ ప్యాటర్న్ కింద కట్ వర్క్ ప్యాటర్న్ పెట్టేసి ఎల్బో హ్యాండ్స్కి జస్ట్ పైపింగ్ ఇస్తే చాలండి. ఇది డిజైనర్ వేర్ శారీలకి ఇలా డిజైనర్గా మనం బ్లౌజ్ అనేది బాగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. కింద మీకు ఏదైతే హుక్స్ పట్టి కనిపిస్తుందో అది సపరేట్ జాయింట్ చేసుకోవాలండి. సపరేట్ జాయింట్ చేసుకొని కట్ వర్క్ పెట్టుకోవాలి. ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలాంటి డిజైన్స్ కొన్ని పాట్ నెక్ పెట్టుకుంటాం కదా, లేదంటే డ్రెస్సెస్ వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ డిజైన్ అయితే. మన ఛానల్లో ఇక్కడి నుంచి అండి, ఇప్పుడు చెప్తున్నాను కదా, మాట ఇస్తున్నాను, డైలీ వీడియో అయితే చేస్తానండి. టైం కుదుర్చుకొని చేస్తాను, ఇది ఒక్కటి కన్ఫామ్గా చెప్తాను. చెప్పాను, ఇంకా ఖచ్చితంగా మాట మీద నిలబడతానండి, ఇంకా తప్పేదే లేదు. పెట్టాలనుకుంటున్నాను కానీ కానీ కుదరట్లేదు కదా, ఖచ్చితంగా డైలీ ఒక వీడియో అయితే పెడతాను. ఇక్కడ మనకి హ్యాండ్స్ డిజైన్ కానివ్వండి, బ్యాక్ నెక్ కానివ్వండి, చాలా బాగుంది. ఇదైతే ఓవరాల్ అండి. మనకి షేప్ అనేది చూసారా చాలా నీట్గా ఉంది. కింద వచ్చేసి మనము థ్రెడ్స్ ప్రొవైడ్ చేస్తే టై చేసుకోవడానికి బాగుంటుంది. లేదు అంటే కొందరు ఏం చేస్తారంటే జాయింట్ చేసేసి ఇంతకుముందు మీరు చూసిన నెక్కి కింద బావు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇది కూడా కట్ వర్క్ ప్యాటర్నే. పైన వచ్చేసి మీరు చూసారా స్టెప్స్ వైజ్గా క్లాత్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ అనేది ట్రెండింగ్గా ఉన్నాయండి, ఇప్పుడు అందరూ కూడా అవే వేసుకుంటున్నారు. ఇది కూడా చూడండి, ఫ్లవర్ డిజైన్ వచ్చిన బ్లౌజ్కి అంటే గందరగోళంగా ఎక్కువ ఎక్కువ డిజైన్స్ పెట్టేసుకొని బ్లౌజ్ని ఖరాబ్ చేసుకునే దానికన్నా ఇలా ఈ విధంగా సింపుల్గా యూనిక్గా వేసుకుంటే కూడా మనకు అందరిలో ఒక లుక్ అనేది క్రియేట్ అవుతుంది, అలాగే యూనిక్గా కనిపిస్తామన్నమాట. ఇది చూసారా, శారీలో వచ్చిన బ్లౌజే అంతా ఇలా డిజైన్ వచ్చింది. కానీ శారీలో కలర్ ఏదైతే అది తీసుకొని ప్యాచ్ వర్క్ లాగా ఇది కూడా చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంది. అన్నీ అంటే ఏ డిజైన్కి అంటే ఏ శారీకి ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అన్నది మీకు ఈ డిజైన్స్ చూస్తే ఒక అవగాహన వచ్చేస్తుంది అనమాట. ఇది లెనిన్ శారీ అండి. లెనిన్ శారీకి ఈ విధంగా శారీలో ఉన్న క్లాతే కట్ వర్క్ ప్యాటర్న్ లాగా మెయిన్ బ్లౌజ్ పీస్ అయితే పెట్టేసి మిడిల్లో శారీ క్లాత్ అనమాట. ఇది కూడా చూడండి, శారీలో వచ్చిన బ్లౌజే, కాకపోతే మీరు మిడిల్ ఏదైతే పార్ట్ చూస్తున్నారో అది పక్కన తీసుకున్న పీస్ అండి, దాంతో ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇది ప్లెయిన్ పట్టు తీసేసుకొని శారీలో వచ్చిన బ్లౌజ్కి పట్టు క్లాత్ తీసుకొని ఈ విధంగా డిజైన్ చేసుకుంటే లుక్ అనేది చూసారా చాలా బాగుంది, యూనిక్గా ఉంది. సైడ్కి వచ్చేస్తుంది అనమాట. మనకి లెఫ్ట్ సైడ్ పళ్ళు వస్తుంది కదా, డిజైన్ అనేది రైట్ సైడ్ ఉంటుంది. ఇది కూడా చూడండి చాలా యూనిక్గా ఉంది కదా డిజైన్ కూడా. శారీలో ఉన్న క్లాత్తోనే ప్యాచ్ వర్క్ లాగా అనమాట. ప్యాచ్ వర్క్లు కూడా అప్పుడంత లేవు, కానీ ఇప్పుడు కొంచెం అప్పుడు కన్నా కొంచెము మళ్ళీ వస్తున్నాయి అని చెప్పచ్చు అనమాట ప్యాటర్న్స్ అండ్ ప్యాచ్ వర్క్తో. ఇది కూడా ఓల్డ్ డిజైనే కావచ్చు, కాకపోతే మనము శారీని బట్టి డిజైన్ చేసుకుంటే బాగుంటుందండి. శారీలో ఉన్నదాన్ని డిజైన్ చేసుకుంటే అంటే సెట్ అవుతుందా సెట్ అవ్వదా అన్న ఒక అవగాహన కూడా ఉండాలా, అదొకటి గమనించుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, చాలా బాగుంది యూనిక్గా, ఇది కూడా బాగుంది. ఇంకోటి పింక్ శారీలో ఉన్నది, మిడిల్లో ఉన్నది మీరు ఏదైతే చూస్తున్నారో అది డిజైనర్ వేరు ఫ్యాబ్రిక్ అండి. మిడిల్ పింక్ మొత్తము చుట్టూ ఉంది కదా, అది శారీలో ఉన్న క్లాతే అనమాట. శారీలో ఉన్న క్లాత్ని బేస్ చేసుకొని ఈ విధంగా డిజైన్ చేసుకుంటే కరెక్ట్ శారీకి వచ్చిన క్లాత్ని బాగా యూస్ చేసుకున్నట్లు ఉంటుంది, శారీలో వచ్చిన బ్లౌజ్ లాగే ఉంటుందన్నమాట. ఇది కూడా ఇప్పుడు చాలామంది కూడా క్లాత్ని ఎక్కడ వేస్ట్ చేయలేదండి. అంటే శారీలో క్లాత్ పక్కన పెట్టేసి పక్కన తీసుకున్న క్లాతే మొత్తం వేసుకుంటే ఏంటంటే లుక్ కూడా మనకు అంతగా అనిపించదు అనమాట. అది ఏదో సపరేట్ బ్లౌజ్ వేసుకున్నట్టుగా కొందరు అలా ఫీల్ అవుతూ ఉంటారు. శారీలో ఉన్న బ్లౌజ్ పీస్నే తీసుకొని మనం ప్యాచ్ వర్క్ అలా వేసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ లుక్ అనేది మారుతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా చూస్తున్నారు కదా, టూ కలర్ కాంబినేషన్ గ్రే అలాగే రామా బ్లూ కలర్ అండి. పోట్లీ బటన్స్ మిడిల్లో చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. మీ శారీకి తగ్గట్టు ఏది సెట్ అవుతుంది అన్నది మీకు ఇక్కడే అర్థమైపోతూ ఉంటుంది అనమాట. అంటే చూస్తే అర్థమవుతుంది కదా, మనకు శారీకి ఇది కదా మన శారీ, బ్లౌజ్ ఇలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఒక అవగాహన అయితే మీకు వచ్చేస్తుంది ఈ డిజైన్స్ చూస్తే మాత్రము. ఇంకా డైలీ వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తానండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. నేను ఓన్గా ఏవైతే డిజైన్ చేస్తున్నానో ఇప్పుడు సపరేట్గా అవి నేను ఇంకొక దాంట్లో అంటే ఇంకొక ఛానల్లో నేను క్రియేట్ చేయాలనుకున్నాను. ఇప్పుడు ఇదేంటంటే చాలా వరకు కూడా క్లమ్జీ అయిపోయింది ఈ ఛానల్ వచ్చేసి. నేను ఇందులో మనకు పేమెంట్ అనేది డాలర్స్ జనరేట్ అవుతున్నాయి కదా, జనరేట్ అయిపోయిన తర్వాత ఒక్కసారి నేను అమౌంట్ తీసుకున్న తర్వాత ఇంకా ఏవైతే ఓల్డ్ వీడియోస్ అన్నీ ఉంటాయో అవన్నీ డిలీట్ చేసేస్తాను. అంటే నేను ఆగాను అనమాట. అక్కడికి కొన్ని డాలర్స్ జనరేట్ అవ్వనివి వీడియోస్ ఉంటాయి కదా అండి, అసలే జాల్ డాలర్స్ జనరేట్ అవ్వనివి కనీసం సెంట్ అంటే వన్ సెంట్ అలా కూడా జనరేట్ అవ్వని వీడియోస్కి ఆ వీడియోస్ నేను డిలీట్ చేస్తూ వస్తున్నాను ఇప్పటి వరకు కూడా. ఇక మీదట నేనేమనుకున్నానంటే చూద్దాము, ఫస్ట్ పేమెంట్ తీసేసుకున్న తర్వాత అన్నీ అంటే అంటే వ్లాగ్ కానివ్వండి, పూజా వీడియోస్ కానివ్వండి, ఇలా చాలా ఉన్నాయన్నమాట. స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి, ఇలా ఇవన్నీ కూడా నేను తీసేసి ప్యాటర్న్ బ్లౌజెస్ మాత్రమే షేర్ చేసుకుందాము, మీకు యూజ్ అవుతాయి, నాకు బాగుంటుంది కదా, ఛానల్లో అన్నీ ఒకే వీడియోస్ లాగా ఉంటాయి అని చెప్పేసి నేను ఫీల్ అయ్యాను. మీరు చెప్పండి, అలాగే చేస్తే బాగుంటుందా? నేను అదే అనుకుంటున్నాను, కరెక్ట్ డెసిషన్ అనుకుంటున్నానండి. ఎందుకంటే అన్ని క్లమ్జీ క్లమ్జీ ఒక ఛానల్ ఆన్ చేసామంటే ఈ ఛానల్లో పలానా ఉంటాయి అని చెప్పేసి గుర్తుపట్టేలాగా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి ఈ డెసిషన్ అయితే నేను తీసుకున్నాను. కరెక్టో కాదో ఇంకా మీరే చెప్పాలండి. ఎందుకంటే అన్ని కంప్లీట్ అన్నీ ఎట్లంటే అట్లా గజిబిజిగా ఉన్నాయంటే ఏంటి ఛానల్ ఇలా ఉంది, అన్నీ మిక్స్డ్ కంటెంట్ కానీ అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా ఏముందని సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. పర్టికులర్ ఒక టాపిక్ ఉంటే పర్టికులర్ ఈ వీడియోస్ వస్తాయి ఈ ఛానల్లో మనకి యూజ్ అవుతుంది అనేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అంతేకాని మొత్తం మిక్స్డ్ కంటెంట్ ఉంటే మాత్రము ఎప్పుడు ఏ వీడియో పెడతారు వీళ్ళకే తెలీదు అన్న ఒక వేలో కన్వే అవుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను నా వ్లాగ్స్ అంటే నా డైలీ రొటీన్ కానివ్వండి, స్టిచ్చింగ్ వీడియోస్ కానివ్వండి, అన్నీ నేను ఒక ఛానల్లో పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఛానల్ అనేది మా పాప బర్త్డే ఉందండి. ఫ్రాక్స్ ఈ సంక్రాంతి పండగకి అన్నీ కూడా డిజైన్ చేస్తున్నాను, డిఫరెంట్ డిఫరెంట్గా వర్క్స్ చేయించి అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఆ వీడియోస్లో, అంటే వేరే ఛానల్లో. ఆ ఛానల్ నేము ఇవన్నీ నేను ఏవి చెప్పను. ఇంత నా పర్సనల్ డేటా అంటే నా పర్సనల్ ఏం జరుగుతుంది మన లైఫ్లో, నా స్టిచ్చింగ్ ఇదంతా కూడా ఉంటుంది ఆ ఛానల్లో. నేను అది పేరు అవన్నీ నేను చెప్పదలుచుకోలేదు, ఇంకా క్రియేట్ చేయలేదు కాబట్టి చెప్పను. ఓన్గా అంటే సబ్స్క్రైబర్స్ నేను చెప్తే కాదు, వాళ్ళ కంటెంట్ నచ్చి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక హ్యాపీనెస్ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలా డిసైడ్ అయిపోయాను. ఈ ఛానల్లో ఆ ఛానల్ నేము అవన్నీ కూడా ఏం చెప్పను. మా పాప బర్త్డే ఉంది, ఇంకా అప్పటి నుంచి నేను మా పాపకు డిజైన్ చేసినవి కానివ్వండి, సంక్రాంతి పండగకి వెళ్తాం కదా, లేకుంటే ఈ సంక్రాంతి.